ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కరాటే పోటీల్లో ప్రతి సంవత్సరం మా స్కూల్ యొక్క విద్యార్థులు తమ ప్రతిభను చాటుతూ నిన్న జరిగినటువంటి కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి గౌరీబిదనూరులో మా స్కూల్ యొక్క విద్యార్థులు తమదైన శైలిలో కరాటీలో పతకాలను సాధించడం జరిగింది. అంతేకాకుండా పతకమే కాకుండా ఆత్మరక్షణకై ఎస్పెషల్లీ బాలికలకు ఇది మంచి పదునైనటువంటిది. కరాటే అనేది శరీర దారుఢ్యానికి పనికొస్తుంది. ఏదైనా అవాంఛనీయ సంఘటనలో కూడా తమను తాము రక్షించుకోవడానికి తరుమైతుందని చెప్పి ఉపయోగపడుతుందని మాకు.
ఈరోజు సెయింట్ థామస్ స్కూల్లో విద్యార్థులు బిందుశ్రీ, రాజేష్, ఫర్హాను, యశ్వంత్ ఇలాంటి విద్యార్థులు దాదాపు అన్ని రంగాల్లో కూడా ఈ ప్రదర్శనలు చేపడుతున్నారు. మొన్నటి కూడా జూడోలో కూడా మంచి చేశారు, మంచి ప్రతిభను కనబరిచారు. అదేవిధంగా రెజ్లింగ్లో కూడా మంచి ప్రతిభను కనబరిచారు. అదేవిధంగా ఫెన్సింగ్, రైఫిల్ షూటింగ్ ఇలాంటి దాంట్లో ప్రత్యేకమైనటువంటి వివిధ ప్రాంతాల్లో పోటీ పడి వాళ్ళు గెలుపొందుతున్నారు. అదేవిధంగానే గౌరీబిందూరులో జరిగినటువంటి నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో కూడా మెడల్స్, మంచి మంచి ట్రోఫీస్, కటా కుమిటే విభాగాలలో ఈరోజు గెలుపొందారు. కాబట్టి ఇలాంటి ఈ సెయింట్ థామస్ స్కూల్లో అధ్యాపక బృందం ఏదైతే ఉందో వారు కూడా సహాయ సహకారాలు చాలా మంచిగా మెరుగ్గా అందిస్తున్నారు. కాబట్టి ఇలాంటి మెరుగైన దీనికి వీళ్ళు తోడ్పడితే, మా అధ్యాపక బృందం కూడా తోడ్పడితే వివిధమైనటువంటి రకరకాలైనటువంటి గేమ్స్లో వీళ్ళు ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసి వీళ్ళు గెలుపొందుతారని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.